అందరికీ హాయ్ అండి. ఈరోజు మనం మసాలా గుత్తి వంకాయ అయితే చూద్దామండి. ముందుగా బాండీ పెట్టుకొని కొన్ని శనక్కాయ గుళ్ళు, కొన్ని ధనియాలు, చెక్క, లవంగ, ఒక యాలుక్కాయి, కొన్ని కొబ్బరి ముక్కలు వేసి వేగించుకోవాలి. అవి వేగాక మిక్సీ జార్లో తీసుకోవాలండి. టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. చిన్నులపాయ, అల్లం ముక్కలు వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలండి. నేను ఈ వంకాయలను అయితే తీసుకున్నాను. ఈ నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకొని పుచ్చులు లేకుండా ఉప్పు నీళ్ళల్లో అయితే వేసుకోవాలి. బాండీలో ఆయిల్ వేసుకొని ఈ వంకాయలను అయితే కొంతసేపు మగ్గనిచ్చుకోవాలండి. వేసుకొని అవి కొంచెం మగ్గాక ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. అదే ఆయిల్లో ఆ పేస్ట్ అంతా వేసి కొంచెం ఆయిల్లో వేగనిచ్చుకోవాలి, పచ్చివాసన లేకుండా. ఆ పేస్ట్లోనే కొంచెం పసుపు, తగినంత సాల్టు, తగినంత కారం వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ అనేది పైకి వచ్చేలాగా కలుపుకోవాలండి. కొన్ని మిక్సీ జార్లో వాటర్ అయితే పోసుకొని ఈ మిశ్రమంలో పోసేయాలి. కలుపుతూ ఉడకనివ్వాలి. ఒక మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే ఉడికిన తర్వాత ఈ వంకాయలను కూడా దానిలో వేసేసుకోవాలండి. వేసి కలుపుకొని మూత పెట్టి కొంతసేపు దగ్గర అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి ఆయిల్ అయితే ఎలా పైకి వచ్చిందో. కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, మసాలా గుత్తి వంకాయ అయితే రెడీ. ఎంతో టేస్ట్గా అయితే ఉంటుందండి.
వంకాయ అయితే భలే మెత్తగా అయితే ఉడికిపోయిందండి. టేస్ట్ అయితే అసలు సూపర్ వచ్చింది.